అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలి, బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి. పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటే మంచిదమ్మా. ఆరోగ్యం గురించి నేను ఇప్పుడు చేస్తున్నాను, అది చూసి మీరు చేసుకుంటే చాలా బాగుంటుంది. షుగర్ వాళ్ళు కూడా తినొచ్చు. అది షుగర్ వాళ్ళు తినకూడదు అని ఏమి లేదు. ఇప్పుడు చేసేది బీపీ వాళ్ళు తినొచ్చు, షుగర్ వాళ్ళు తినొచ్చు, పెద్దోళ్ళు తినొచ్చు, చిన్న వాళ్ళు తినొచ్చు, పిల్లలు కూడా తినొచ్చు అమ్మా. అది చేస్తున్నా చాలా చాలా జాగ్రత్తగా మీరు చెప్పింది వినండి. ఎందుకంటమ్మా అది ఏనికేనికి మంచిదంటే ఆవేశం అనుకో, దగ్గు అనుకో, తుమ్ములు అనుకో, అది జ్వరం అనుకో, ఏదైనా మన కాళ్ళు నొప్పులు అనుకో, చేతుల నొప్పులు అనుకో, మొ ఏదైనా ఇదే అదని కాదు, ప్రతి దానికి ఇదే చెప్తున్నారు. కాబట్టి నేను కష్టపడి చేసి మీకు చూపిస్తే నా పది కనీసం అందరూ తీసుకోపోయినా కొంతమందినే తీసుకుంటారు కదా నా మాట. అందుకని చెప్పి నేను ఇప్పుడు మీకు నేను చెప్తున్నాను అనమాట. ఏ విషయం అయినా సరే ఒకవేళ మంచిది కాకపోయినా సరే జాగ్రత్తగా మీరు చూసుకుంటూ మీకే తెలిసిద్ది అనమాట.
దానికోసం కల్లుప్పు తీసుకోండి. కల్లుప్పు తీసుకొని ఆ కల్లుప్పులో ఉసిరికాయ ముక్కలు ఒక పదిహేను ముక్కలు ఇరవై ముక్కలు లెక్కంటూ ఏమీ లేదు వేసుకొని ఆ కల్లుప్పులోనే హై మంట మీదే పెట్టుకొని అటు ఇటు తిప్పుతూ బాగా ఏపితే అవి మనకి మెత్తబడిపోతాయండి. కల్లుప్పులో అవి మనం తిప్పడం వలన ఉసిరి ముక్కలు మెత్తబడిపోతాయి. ఆ తర్వాత అల్లం ముక్క వేసుకోండి, చిన్న ముక్క ఇప్పుడు నేను వేశాను కదా, ఆ అల్లం ముక్క కూడా వేసి అది కూడా ఆ రాళ్ళ ఉప్పులోనే ఈ ఉసిరికాయ ముక్కలు ఆ అల్లం మొత్తం బాగా కలిసేలాగా ఉప్పు కలరు మారిపోద్ది, మనకు ఉసిరికాయ ముక్క కలరు మారిపోద్ది, అల్లం ముక్క కలరు కూడా మనకు మారిపోద్ది.
మనకి ఏ ముక్కకు ఆ ముక్క వచ్చేద్దాం. ఇప్పుడు ఇందులో వేడి ఏడైపోయినాయి కదా, చిన్నది ఇక నాటుకాయలు చిన్నవి ఏడైపోతుంది చూడు, ఇలాగ అంతే వచ్చేస్తున్నాయి, ఇలాగ అంతే వచ్చేస్తున్నాయి. నేను చెప్పేది ఏంటంటే ఉప్పులో ఆ కాయలు వేసుకొని దగ్గరుండి కలుపుకోండి.
చల్లారినమండి. చల్లారిన తర్వాత నేను ఇప్పుడు ఎలా తీస్తున్నానో చూసారా, అవి ఈజీగా మనకి ఆ పిక్ అన్నది కాయ నుంచి విడిపోద్దండి. ఉప్పులో బాగా వేపడం వలన మనకి మగ్గిపోద్ది అనమాట, కాయ కలర్ కూడా చేంజ్ అయిపోద్ది. నేను ఇప్పుడు ముక్కలు చేస్తాను చూడండి. ఈ విధంగా మీరు ముక్కలన్నీ కాయల్లో నుంచి ఆ పిక్కలు ఉంటాయి కదా, ఆ పిక్కలు విడదీసేసేయండి. అల్లం ముక్క అది పక్కన పెట్టుకోండి. ఇవన్నీ మనం కడిగిన తర్వాతనే చేస్తున్నాం కాబట్టి ఇబ్బంది ఏమీ ఉండదు. ఉప్పు కొద్దిగా ఉన్న ఆ ముక్కలకి పర్వాలేదు, తర్వాత మనం ఉప్పు వేయాల్సి వస్తుంది, అందుకని ఉప్పు కొద్దిగా ఉంచుకోండి, ఏం పర్వాలా. ఇలా ముక్కలన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇంక ఈ పిక్కలతో మనకు అవసరం లేదు, ఆ ఉప్పు కూడా మనకి పనికిరాదు, ఎందుకంటే బాగా నల్ నల్లబడిపోయింది, ఇంకా అది మనకి పనికిరాదు అనమాట.
నలబడిపోయింది.
ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఆ ముక్కలన్నీ మిక్సీ జార్లో వేసుకోండి. అల్లం ముక్క కూడా అందులోనే వేసేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం వేసుకోవాల్సింది మిరియాలు. నేను ఎన్ని వేస్తున్నాను చూసారు కదా, అన్ని వేసుకోండి. లెక్కంటూ ఏమీ లేదండి, వేసుకోవచ్చు.
వాము, జీలకర్ర.
జీలకర్ర వాము రెండు కూడా ఇప్పుడు వేస్తున్నాము చూడండి. నీళ్ళు అనేది ఒక్క చుక్క కూడా తగలకుండా మీరు మిక్సీ పట్టుకొని రావాలి. మెత్తగా ముద్ద అయిపోద్ది, పేస్ట్ లాగా అయిపోద్దండి, చేతికి కూడా అంటుకోదు. ఇప్పుడు ఇందులో ఇంకొక కళాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి నెయ్యి వేసుకోండి. నెయ్యి మాత్రం మనకి పెద్ద స్పూన్తో ఒక మూడు స్పూన్ల వరకు పట్టుద్ది ఈ రెసిపీకి. నెయ్యి వేసుకున్న తర్వాత మనం ముద్ద మిక్సీ పట్టుకొని వచ్చాం కదా, ఆ ముద్ద ఇందులో వేసుకోండి.
ఆ ముద్ద వేసుకున్న తర్వాత మా దగ్గరుండి కలుపుకోవాలి, వెళ్ళకూడదు అటు ఇటు వెళ్ళకూడదు, సిమ్లో పెట్టాలి, దగ్గరుండి కలుపుకోవాలి.
సిమ్లోనే పెట్టాలి.
మనం ఏంటంటే ఇదివరకులాట తపేలాలు ఇటువరకులాట ఇవి కాదు కదా, ఇప్పుడు ఏంటంటే స్టీల్ ఇవన్నీ మనం వాడుకుంటున్నాం కాబట్టి అంటుకుంటుంది, అడుగు అంటుకుంటుంది. నువ్వు ఎంత నెయ్యి వేసినా అడుగు, అలా కాకుండా దగ్గరుండి మనం వేపుకున్నాం అనుకో అంటదు.
కానీ మందం గిన్నె సాధ్యమైనంత వరకు ఈ రెసిపీకి మందంగా ఉన్నదే పెట్టుకోండి. ఎన్ అంటే ఇప్పుడు అల్యూమినియం వాడకూడదు కాబట్టి మనం స్టీల్ వాడుకునేటప్పుడు కొంచెం ఉన్నట్లు మందం తీసుకొని దానికి ఇది వేసుకోండి. మధ్య మధ్యలో మధ్య మధ్యలో నెయ్యి వేయండి, ఎందుకంటే అంటుకోకుండా.
నెయ్యి వేస్తూ ఉండాలి.
మూడు స్పూన్లే పట్టుద్దండి నెయ్యి, అంతకన్నా ఎక్కువేం పట్టదు. ఇప్పుడు ఇది మనకి అందులో ఉసిరికాయల్లో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు, అంటే కొద్ది కలర్ మారింది అనుకున్నప్పుడు మీరు పంచదార వేసుకోండి. ఏ కప్పుతో అయితే ఉసిరికాయలు మనం ఇప్పుడు వేసుకున్నాం చూసారా ముక్కలు, ఆ కప్పుతో రెండు కప్పుల వరకు మనకి పంచదార పట్టుద్ది. అలా పట్టితే ఏంటంటే పంచదార అంతవరకు ఎందుకు వేసామంటే అందరూ షుగర్ ఉన్న వాళ్ళైనా కానీ తినవచ్చు, అంటే ఎక్కువ తినకూడదు, తినవచ్చు అన్న ఉద్దేశంతో. కానీ
లేదు ఇప్పుడు ఈ రకంగా నేను వేసినాను కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు కూడా తెలుసు. ఒకసారి నోట్లో పెట్టుకొని చూడండి, మీకే తెలిసిద్ది. వగర పులుపు అన్నీ ఉంటాయన్నమాట. పంచదార ఎక్కువ వేసుకుంటే తీపి అయిపోద్ది. అలా కాకుండా ఇలాగైతే షుగర్ వాళ్ళు కూడా తినొచ్చు, ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు అందరూ తినొచ్చు. అందుకని నేను చేస్తున్నాను, మీరు నా తింటే మీకు తెలిసిద్ది. చేసుకోండి. చేసుకుంటే మన ఇది ఉసిరికాయలు సీజన్ ఇది, దొరకవనేమి లేదు మనకి, చక్కగా దొరుకుతుంది.
కాకపోతే అండి ఇంకా తీపి తినాలి అనుకుంటే ఇంకొక కప్పు వేసుకోండి. తీపి అయితే మాత్రం సరిపోదు. రెండు కప్పులు పంచదార మనం వేసాము, అది మాత్రం సరిపోదండి, ఒగరుగానే ఉంటుంది. తీపి కావాలి అనుకుంటే మీరు ఇంకొక కప్పు వేసుకోండి, మీ ఇష్టం. కలర్ పూర్తిగా మనకి చేంజ్ అయిపోయింది చూసారు కదా. ఇలా ఉన్నప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని నెయ్యి రాసుకొని ఆ ప్లేట్లో ఇదంతా వంపేసేయండి. వంపేసి బాగా చల్లారనివ్వండి, కానీ పూర్తిగా చల్లారనివ్వద్దు. చల్లారితే మనకి
గట్టి గట్టిగా అంటే మన తీస్తే రాదు, గట్టి పడిపోద్ది అనమాట. దానికి ఉన్న ఇది అది జాగ్రత్తగా మనం ఏం చేయాలంటే పేట్లో వంపేసిన తర్వాత పేటుకు కొద్దిగా నెయ్యి రాయండి. రాసినాక పేట్లో వంపేసిన తర్వాత ముక్కలు కోసుకుంటారో ఉండలే చుట్టుకుంటారో అది మీ ఇష్టం. కానీ వేడంతుండగానే చుట్టే వల్ల చేతులు జాగ్రత్త, చేతులకి నూనె చుక్క రాసుకోండి, చేతులు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇవి అంటుకుంటూ వదలవు, ప్యానం జుర్రుమంటది. చాలా జాగ్రత్తగా నేను చెప్పేది ఏంటంటే నా బిడ్డలకు చెప్పినట్టుగానే చెప్తున్నాను మీకు. అది ఆలోచించుకొని ఇది చేసుకొని తిని ఒంట్లో ఉన్న రోగాలన్నీ మతి మాయమైపోతాయని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే నేను వంటలు చుడుతున్నాను, ఇద్దరం చుట్టేస్తున్నాము, నిమిషాలు అయిపోతాయి. చక్కగా
కానీ అండి ఇది రోజుకు ఒక్కటి తినండి చాలు. పలానా టైం అంటూ ఏమీ లేదు. బుగ్గన అలా వేసేసుకొని చప్పరించుకుంటూ మన పని మనం చేసుకోవచ్చు.
మన పని మనం చేసుకోవచ్చు.
చాలా రిలీఫ్ వస్తుందండి. జీర్ణశక్తిని కూడా పెంచుద్ది, అలాగే గ్యాస్ ప్రాబ్లం తగ్గిస్తుంది, దగ్గు, ఆయాసం, తలనొప్పి, ఒబ అంటే మనం చూడు చుట్టుపక్కల పొట్ట చుట్టుపక్కల కూడా కొవ్వు ఉంటుంది చూడండి, అది కూడా తగ్గిస్తుంది.
కొద్ది కొవ్వు లావుగా ఉంటారు కదా, అంటే ఇలా జారుతుంది కొవ్వు, అది మడత పడినట్టుగా వస్తుంది కదా, దాన్ని కూడా మతి మాయం చేసిద్ది ఇందులో ఉంది.
దీంట్లో చాలా పవర్ ఉందండి, చాలా పవర్ ఇది అసలు.
అమ్మా
అందుకని మీరు చేసుకొని తప్పకుండా తిని అందరికీ షేర్ చేయండి.
తిని అమ్మా ఇది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. నాకు లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆరోగ్యం ఉండి నేను పెడతాను, అంతకు మించి ఆరోగ్యం లేని నేను పెట్టను. ఇది తింటే చాలా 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 బాగుంటారని నా కోరిక.
మీ ఆరోగ్యమే పెద్దమ్మకి మహాభాగ్యం అంట అంటదండి.
మహాభాగ్యం.
ఆరోగ్యంగా ఉండాలి మన సబ్స్క్రైబర్స్ అందరూ అని తప్పకుండా మీరు అందరికీ షేర్ చేయండి. అలాగే లైక్ ఇవ్వండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా సపోర్ట్ చేయండి. చూడండి, ఉండలు అయితే ఈ విధంగా చుట్టుకోండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తినండి. చాలా రోజులు నిల్వ కూడా ఉంటాయి, పాడైపోవు, ఇబ్బంది ఏం పడనవసరం లేదు. మీకు నచ్చితేనే అందరికీ షేర్ చేయండి. Thanks for watching.